ఇక్కడ మీది hostel?
SC
hostel. SC hostel. ఈ పిల్లలు మంచిగా వినాయకుడిని తెచ్చుకున్నారు, పెట్టుకున్నారు ఈరోజు. అయితే నన్ను రమ్మన్నారు, వచ్చిన పూజకు వచ్చిన. ఎంత ఇస్తారా?
ఎంత ఇస్తారండి ఇక మీరే చెప్పండి.
నిన్న 3000 ఇస్తా అన్నారు, తర్వాత ఇంకొకరు 1500 ఏమో ఇస్తా అన్నారు. అట్లా ఏమొద్దు మాకు, మీరు ఇట్లనే ప్రతి సంవత్సరం పెట్టుకోండి, నన్ను ప్రతి సంవత్సరం పిలవండి, నేను ప్రతి సంవత్సరం వస్తా, మీకు వచ్చిన డబ్బులు ఏం తీసుకోను, ఉత్తినే చేసిపోతా. మీకు నేను పౌరోహిత్యం నేర్చుకున్నది కూడా దీనికోసమే. ఈ మీలాంటి వాళ్ళు, మనం ఎవరైతే పిల్లలు లేకపోతే అసలు పంతులకు డబ్బులు ఇవ్వలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి కోసమే నేను నేర్చుకున్నా. నా 2000 1000 రూపాయలు మీకు మిగులుతాయిగా, అందుకే మీకోసం నేర్చుకున్నది ఇది. అంతేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ చెప్పండి. ఎప్పుడు రాముడితోనే ఉండండి. మధ్యలో ఎవడో వచ్చి ఏదో చెప్తా ఉంటారు, మన హాస్టల్ అంటేనే వాళ్ళకి మస్తు ఉంటాయి, వచ్చి ఏదో చెప్తా ఉంటారు, వాటిని వేటిని పట్టించుకోకండి. మనది ఏంది అంటే మన రాముడే మనకు ముఖ్యం. అట్లా ఎప్పుడు వినాయక చవితి పెట్టుకోండి. ఎప్పుడు నేను వస్తా, ప్రతి సంవత్సరం నన్ను పిలవండి, మీరు చేసిన అన్ని సంవత్సరాలు నేను వచ్చి నేను ఉచితంగా చేసిపోతా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.